మా మహాగణపతి స్వామి దేవాలయ ప్రాంగణంలో ప్రతి నెల కూడా మరి పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి సంకటహర చతుర్థి కార్యక్రమాన్ని రెండో నెల మరి చేయడం జరుగుతూ ఉంది. ప్రతి నెల కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. ఖచ్చితంగా భక్త మహాశయులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మరి స్వామివారి కృపకు పాత్రులై వారి వారి కుటుంబాలు స్వామివారి దయ వల్ల సుఖ సంతోషాలతోటి అష్టైశ్వర్యాలతోటి వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభయ విఘ్నేశ్వర చారిటబుల్ సేవా ట్రస్ట్ ద్వారా కొత్తపేట ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి సంతోషం, చాలా మంచి వ్యక్తి, మృదు స్వభావి, నిగర్వి. మరి మా అభయ విఘ్నేశ్వర చారిటబుల్ సేవా ట్రస్ట్ కమిటీకి ఎంతో అత్యంత సన్నిహితుడైనటువంటి మా అన్నగారు గంగినేని రాఘవ గారు ఖమ్మంపాడు నీటి సంఘం ఎలక్షన్లలో ఏకగ్రీవంగా డీసీ చైర్మన్గా గెలవటం అనేది మా అందరికి కూడా ఎంతో సంతోషం, ఎంతో ఆనందదాయకం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి రాఘవన్నయ్య మొట్టమొదటి నుంచి కూడా సేవా కార్యక్రమాల్లో ముందుండి గంగినేని ఫౌండేషన్ అనే ఒక సంస్థను స్థా ఒక ఒక వ్యవస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా ఎన్నో సామాజిక కార్యక్రమాలను, సామాజిక సేవా కార్యక్రమాలను జరిపించినటువంటి వ్యక్తి. మరి విద్యారంగంలో కూడా ఎనలేని కృషి చేసినటువంటి వ్యక్తి గంగినేని రాఘవన్న అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఆయన స్థాపించిన ఫౌండేషన్ ద్వారా మరి కరోనా టైంలో కూడా మరి ప్రైవేటు టీచర్స్ ఇబ్బంది పడుతున్నారని చెప్పి తెలిసి వారికి ఆయన వంతు ఫౌండేషన్ సహాయంగా వారికి నిత్యావసర సరుకులు అలానే బియ్యం అందించి ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి వ్యక్తి గంగినేని రాఘవన్నయ్య. అలానే మరి ఆయన ఫౌండేషన్ ద్వారా చిన్న పిల్లలకు నోట్ బుక్స్, అలానే టెక్స్ట్ బుక్స్, మరి వాళ్ళకి కావాల్సినటువంటి ప్యాడ్స్, పెన్నులు అన్ని కూడా సప్లై చేసి ఎంతో ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి గంగినేని రావు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి విద్యారంగంలో ఆయన చేసినటువంటి కృషికి మెచ్చి మరి స్థానిక శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారు మరి ఆయన్ని ఖమ్మంపాడు డిసి చైర్మన్ గా ఏకగ్రీవంగా ప్రపోజ్ చేయటం, ఆయన గెలవటం మా కమిటీకి ఎంతో ఆనందదాయకం అని చెప్పి తెలియజేసుకుంటూ మరి రాజకీయంగా కూడా రైతులకు ఎంతో సేవను అందించాలని చెప్పి చెప్పని అన్నయ్య రాఘవన్నయ్య రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి మంచి పదవులు పొంది అందరి మన్ననలు పొందాలని చెప్పి చెప్పని, అలానే మా అభయ విఘ్నేశ్వర చారిటబుల్ సేవా ట్రస్ట్ కూడా వెన్నుదన్నుగా మా వెనుకుండి మమ్మల్ని ప్రోత్సహించి మరి అన్ని కార్యక్రమాల్లో కూడా మాకు తోడు నీడగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం ఆయనకు మరి డిసి చైర్మన్గా ఎన్నికైనందుకు అలా మా అందరి పెద్దలి మా అందరి పెద్దల ద్వారా మరొకసారిగా హృదయపూర్వక కృతజ్ఞతలు అలానే అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గంధం కోటేశ్వరరావు గారు వాళ్ళ మిత్ర బృందం నాకు డీసీ వచ్చిన డీసీ చైర్మన్ అయిన సందర్భంగా నాకు సన్మానం చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క త్రిపురాపురం మేజర్ అనే దాని మీద పెద్ద మేజర్ అది, దాని మీద నన్ను డీసీ చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చినటువంటి స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ సిపిపు జీవి ఆంజనేయులు గారు మరియు మాజీ శాసనసభ్యులు శ్రీ మక్కెన మల్లికార్జున గారు, అలాగే డిఎల్డిఏ చైర్మన్ అయినటువంటి లగడపాటి వెంకట్రావు గారు మరియు నూజెండ్ల మండల నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఖమ్మంపాడు గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరికి కూడా ఎన్ఎస్పి కెనాల్స్ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మేము గంగినేని ఫౌండేషన్ ద్వారా దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఈ యొక్క వినుకొండ నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా దాదాపు మినిమం ఐదు నుంచి ఆరు లక్షల దాకా మా ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలకి ఖర్చు పెట్టడం జరిగింది. మిత్రుడు గంధం కోటేశ్వరరావు గారు చెప్పినట్టు మన ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా మనం పద్నాలుగు నెలల పాటు కరోనా టైంలో ఇక్కడ వినుకొండలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ టీచర్స్కి మరి వాళ్ళకి శాలరీస్ లేవు, అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే రాష్ట్రంలో మనమే ఇక్కడ మన వినుకొండ పేరు మారుమోగేటట్లు అనేక ఇబ్బందులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గంగినేని ఫౌండేషన్ ద్వారా వంద మందికి దాదాపు ఒక ఇరవై లక్షల రూపాయలు వెచ్చించి నేను మరి వాళ్ళకి రైస్ కానీ సరుకులు కానీ కూరగాయలు కానీ ప్రతి నెల ఇవ్వటం జరిగింది. మరి అలాగే నా కోరిక ఏంటంటే మానవుడు జీవితం ఎలా ఉంటుందో ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు, ఉన్నంతకాలం మంచి పని చేయాలన్న ఒక ఆలోచన. అలాగే నా మీద నమ్మకంతో నాకు పదవి ఇచ్చినటువంటి నాయకులందరి యొక్క పేరు నిలబెడతానని, రాష్ట్రంలో అన్ని డీసీల కన్నా కూడా అన్ని అన్ని డీసీ చైర్మన్లు అన్ని అందరికన్నా కూడా నేను ఎక్కువ వర్కులు చేపించి రైతులకి బ్రహ్మాండంగా కాలువలు అన్ని కాలువల్లో నా దగ్గర ఉన్నటువంటి అన్ని కాలువల్లో వాటర్ బారేటట్టు, అలాగే ఈ యొక్క కాలువ కట్టల మీద ఉన్నటువంటి జంగిలన్నీ కూడా క్లియర్ చేసేటట్టు త్వరలో ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని మరి అవన్నీ కూడా రైతులకి ఉపయోగకరంగా ఉండేటట్లు నా వంతు నేను చేస్తానని చెప్పి కోరుతూ, అలాగే మన యొక్క మిత్రమండలికి నేను సంవత్సరంలో ఒక ఐదు నెలల పాటు నా వంతు నేను ఇక్కడ మరి ప్రతి నెల కూడా మరి ఎంత ఖర్చు అయినా సరే నేను ఈ యొక్క పు- పులిహోర కానీ, మరి అలాగే చక్కెర పొంగల్ కానీ అలాంటివి నేను స్వామివారి ప్రసాదంకి నేను కొత్తపేటలో ఉన్నటువంటి వినాయక స్వామి వారికి సంవత్సరానికి ఐదు నెలలు మాత్రం నేను ఇస్తానని చెప్పి కోరుతూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
స్వామివారి ప్రసాద్.
Thank you.